హాయ్ ఫ్రెండ్స్, మనందరం డైలీ లైఫ్లో గూగుల్ మ్యాప్స్ని రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం కదా. ఒకప్పుడైతే ఏదైనా కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు అడ్రస్ తెలియకపోతే ఆ ప్లేస్లో ఉన్న వాళ్ళ హెల్ప్ తీసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు గూగుల్ మ్యాప్స్తో ఆ పని చాలా ఈజీ అయిపోయింది. దీనివల్ల లోకల్ జనాలతో కనెక్షన్ కూడా తగ్గిందనుకోండి, అది వేరే విషయం. అయితే గూగుల్ మ్యాప్స్ని వాడుకుని ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ కొన్ని మిస్టీరియస్ ప్లేసెస్ మాత్రం గూగుల్ మ్యాప్స్లో అస్సలు కనిపించవు. ఒకవేళ కనిపించినా సరే బ్లర్ అయిపోయి ఉంటాయి. ఇలా కేవలం కొన్ని పర్టికులర్ ప్లేసెస్ లేదా బిల్డింగ్స్ గూగుల్ మ్యాప్స్లో కనిపించకపోవడానికి మెయిన్గా 3 కారణాలు ఉండొచ్చు. అందులో ఫస్ట్ది ప్రైవసీ ప్రొటెక్షన్. అంటే మ్యాప్స్ని వాడే యూజర్స్ వాళ్ళ ప్రైవసీ కోసం గూగుల్ మ్యాప్స్లో వాళ్ళ సొంత ఇంటిని కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ఏవైనా ఫొటోస్ని కానీ కనిపించకుండా బ్లర్ చేసుకోవచ్చు. అయితే దీనికోసం వాళ్ళ పర్సనల్ అకౌంట్ నుండి ప్రాపర్ ప్రూఫ్స్తో సహా గూగుల్ మ్యాప్స్ టీమ్కి సపరేట్గా ఒక అఫీషియల్ రిక్వెస్ట్ని పెట్టుకోవాలి. వాళ్ళు అన్ని డీటెయిల్స్ని వెరిఫై చేసి దీన్ని అలౌ చేస్తారు. ఇక సెకండ్ రీజన్ సెక్యూరిటీ కన్సర్న్. అంటే ఒక దేశానికి లేదా ఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ బయటికి రాకుండా ఉండడం కోసం గూగుల్ మ్యాప్స్లో అడ్రస్ని, ఫొటోస్ని, ఇతర డీటెయిల్స్ని బ్లర్ చేస్తారు లేదా డిలీట్ చేస్తారు. డైరెక్ట్గా గవర్నమెంట్ లేదా ఆ పర్టికులర్ ఆర్గనైజేషన్ గూగుల్తో కాంటాక్ట్ అయ్యి ఇన్ఫర్మేషన్ బయటికి రాకుండా మానిటర్ చేస్తుంది. అందుకే మీరు గమనిస్తే మిలిటరీ బేస్లు, డిఫెన్స్కి సంబంధించినటువంటి ఆఫీసులు, ఇలాంటి కాన్ఫిడెన్షియల్ గవర్నమెంట్ ఇన్ఫర్మేషన్ అనేది గూగుల్ మ్యాప్స్లో కనిపించదు. ఇక థర్డ్ రీజన్ టెక్నికల్ లిమిటేషన్. అంటే కొన్నిసార్లు వెదర్ కండిషన్స్ వల్ల కావచ్చు, శాటిలైట్ లిమిటేషన్స్ వల్ల కావచ్చు, కొన్ని పర్టికులర్ ఏరియాలకు సంబంధించినటువంటి ఇమేజెస్ లో క్వాలిటీలో ఉంటాయి. అలాగే కొన్ని రిమోట్ ఏరియాస్లో పాత ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు కూడా ఇమేజ్ బ్లర్ అవుతుంది. అయితే ఈ 3 కారణాలే కాకుండా గూగుల్ మ్యాప్స్లో ఎవ్వరికీ అర్థం కాని కొన్ని మిస్టీరియస్ ప్లేసెస్ కూడా ఉన్నాయి. అంటే సపోజ్ 1876 సంవత్సరంలో సముద్రంలో కనిపించినటువంటి ఒక దీవి ఇప్పుడు గూగుల్ మ్యాప్స్లో పూర్తిగా మాయమైపోయింది. అలాగే సెకండ్ వరల్డ్ వార్లో సైనికులు దాక్కున్నటువంటి ఒక కోట ఇప్పుడు పైకి కనిపించకుండా పోయింది. ఇలా చాలా మిస్టీరియస్ ప్లేసెస్ గూగుల్ మ్యాప్స్ కూడా కనిపించకుండా దాక్కుంటున్నాయి. సో అవేంటో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా నెంబర్ 1, శాండీ ఐలాండ్. దాదాపు 200 సంవత్సరాల నుండి సైంటిస్టులను కన్ఫ్యూజ్ చేస్తున్నటువంటి ప్లేసే ఈ శాండీ ఐలాండ్. ఆస్ట్రేలియాకి న్యూ కాలిడోనియాకి మధ్యలో దాదాపు 250 సంవత్సరాల క్రితం కనిపించినటువంటి ఒక చిన్న దీవి పేరే శాండీ ఐలాండ్. 1776 సంవత్సరంలో కెప్టెన్ జేమ్స్ అనే ఒక బ్రిటిష్ ఎక్స్ప్లోరర్ ఫస్ట్ టైం ఈ శాండీ ఐలాండ్ని కనిపెట్టాడు. అలాగే ఆ తర్వాత 1876 సంవత్సరంలో వెలాసిటీ అనే ఒక షిప్ క్రూ కూడా సముద్రంలో ఈ శాండీ ఐలాండ్ ఉందని చెప్పి కన్ఫర్మ్ చేశారు. అంతేకాదు 19th సెంచురీలో ఇంగ్లాండ్, జర్మనీ దేశాల్లోని మ్యాప్స్లో కూడా ఈ శాండీ ఐలాండ్ని ఇంక్లూడ్ చేశారు. ఈ దీవి దాదాపు 24 కిలోమీటర్ల పొడవు, 5 కిలోమీటర్ల వెడల్పు ఉంటుందని అప్పట్లో కొన్ని రిపోర్ట్స్లో కూడా మెన్షన్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే 2012లో కొంతమంది ఆస్ట్రేలియన్ సైంటిస్టులు అసలు ఈ శాండీ ఐలాండ్ సంగతి ఏంటో చూద్దామని చెప్పి షిప్లో వెళ్ళి సముద్రం అంతా వెతికేశారు. కానీ అక్కడ సముద్రం నీళ్లు తప్ప ఏమీ కనిపించలేదు. అంతేకాదు, సముద్రం లోపల కూడా 4300 అడుగుల లోతుంది. అంటే అక్కడ అసలు ఇంతకు ముందు కూడా ఎలాంటి ఐలాండ్ ఉన్నటువంటి ఆనవాళ్ళు కూడా కనిపించలేదు. సో సైంటిస్టులే కన్ఫర్మ్ చేశారు కాబట్టి వెంటనే ఒక 4 రోజుల తర్వాత శాండీ ఐలాండ్ని గూగుల్ మ్యాప్స్ వాళ్ళు కూడా డిలీట్ చేసేశారు. అయితే మీరు కనుక ఎగ్జాక్ట్ కోఆర్డినేట్స్ని ఎంటర్ చేస్తే సముద్రంలో ఈ శాండీ ఐలాండ్ ఉన్న ప్లేస్లో ఒక చిన్న ఏరియా కనిపిస్తుంది. అసలు నిజంగానే ఈ శాండీ ఐలాండ్ అనేది ఉందా లేదా అని ఎవరికి తెలియట్లేదు. దాదాపు 250 సంవత్సరాల క్రితమే చాలామందికి కనిపించినటువంటి ఈ దీవి ఇప్పుడు సడన్గా ఎలా మాయమైందో కూడా ఒక అంతు చిక్కని రహస్యంగా మిగిలిపోయింది. తర్వాత నెంబర్ 2, యామ్చిట్కా ఐలాండ్. గూగుల్ మ్యాప్స్లో ఈ పేరు టైప్ చేస్తే బ్లర్ అయిపోయినటువంటి ఒక ఐలాండ్ కనిపిస్తుంది. అమెరికాలోని అలాస్కాకి దగ్గరలో ఉన్న ఈ చిన్న ఐలాండ్ ఒక రిస్ట్రిక్టెడ్ ఏరియా. అంటే ఇక్కడ 1950స్లో అమెరికన్ గవర్నమెంట్ న్యూక్లియర్ టెస్టులు చేసేది. ఒక రిపోర్టు ప్రకారం చూస్తే అప్పట్లో యామ్చిట్కా ఐలాండ్లో 3 అండర్ గ్రౌండ్ న్యూక్లియర్ టెస్టులు చేశారు. 1965లో 80 కిలోటన్ ఎక్స్ప్లోజన్, తర్వాత 1969లో 1 మెగాటన్ ఎక్స్ప్లోజన్, ఫైనల్గా 1971లో 5 మెగాటన్ ఎక్స్ప్లోజన్, ఇలా 3 సార్లు న్యూక్లియర్ వెపన్స్ని టెస్ట్ చేశారు. ఇందులో 1971లో చేసినటువంటి 5 మెగాటన్ ఎక్స్ప్లోజన్ మాత్రం యుఎస్ హిస్టరీలోనే అతిపెద్ద under ground nuclear test. So సింపుల్గా చెప్పాలంటే ఈ ఐలాండ్లో America most controversial and confidential ఎక్స్పెరిమెంట్లు చేసింది. అందుకే ఇప్పటికీ ఈ ఐలాండ్లో ఉన్న కొన్ని ప్లేసుల్లో రేడియో యాక్టివ్ మెటీరియల్స్ కనిపిస్తూ ఉంటాయి. ప్రజెంట్ ఇక్కడ న్యూక్లియర్ టెస్టులు చేయడం ఆపేశారు. అలాగే మనుషులు కూడా ఎవరూ నివసించట్లేదు. అప్పుడప్పుడు మానిటరింగ్ కోసం సైంటిస్టులు వచ్చి రేడియో యాక్టివ్ మెటీరియల్స్ యొక్క రీడింగ్స్ని నోట్ చేసుకుంటూ ఉంటారు. తర్వాత నెంబర్ 3, ఏరియా 51. ఈ పేరుని ఇంతకు ముందు కూడా మీరు చాలాసార్లు వినే ఉంటారు. అమెరికాలోని నెవాడా ఎడారిలో ఉన్నటువంటి ఒక సీక్రెట్ గవర్నమెంట్ ఫెసిలిటీయే ఈ ఏరియా 51. బేసిక్గా ఈ ప్లేస్కి సంబంధించి ఇంటర్నెట్లో అనేక రకాల కాన్స్పిరసీ థియరీలు ప్రచారంలో ఉన్నాయి. కొంతమంది ఏమో ఏరియా 51లో ఏలియన్స్ ఉంటాయని నమ్ముతారు. అలాగే గవర్నమెంట్ జనాలకు తెలియకుండా ఇక్కడ కొన్ని సీక్రెట్ ఎక్స్పెరిమెంట్లు చేస్తుందని చెప్పి పుకార్లు కూడా ప్రచారంలో ఉన్నాయి. అంతేకాకుండా ఈ ప్లేస్లో యుఎఫ్ఓలు, ఫ్లయింగ్ సాసర్లు కనిపించాయని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. అయితే ఇందులో ఎంతవరకు నిజం, ఎంతవరకు కల్పితం అనేది క్లారిటీ లేదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఏరియా 51కి సంబంధించినటువంటి కొన్ని ఇమేజెస్ మాత్రం ఇప్పటికీ గూగుల్ మ్యాప్స్లో బ్లర్ చేయబడి ఉంటాయి. దానికి ఎగ్జాక్ట్ రీజన్ అనేది మాత్రం ఇంతవరకు బయటకు రాలేదు. ఇక లిస్ట్లో నెక్స్ట్ నెంబర్ 4, హార్ప్ అలాస్కా. ఇందులో హార్ప్ అంటే అర్థం high frequency active auroral research programme. దీన్నే షార్ట్కట్లో హార్ప్ అని పిలుస్తారు. ఇక్కడ మెయిన్గా మన భూమి పైన ఉండేటువంటి అయోనోస్పియర్ని స్టడీ చేస్తారు. అంటే మన భూమి నుండి దాదాపు 60 కిలోమీటర్ల పైనుండే లేయర్లో సోలార్ రేడియేషన్ ఎలా ఉంటుంది, రేడియో వేవ్స్ ఎలా ప్రాపగేట్ అవుతున్నాయి, GPS లాంటి కమ్యూనికేషన్ సిస్టమ్స్ ఎలా వర్క్ అవుతున్నాయి, ఇలాంటి టెక్నాలజీ రిలేటెడ్ రీసెర్చ్ ఈ హార్ప్ సెంటర్లో జరుగుతుంది. అంతేకాకుండా స్పేస్లో వెదర్ని అంచనా వేయడానికి, అలాగే నార్థర్న్ లైట్స్ని స్టడీ చేయడానికి కూడా ఈ సెంటర్ని వాడుతూ ఉంటారు. సో సైంటిఫిక్గా చూసుకుంటే ఇక్కడ సెన్సిటివ్ అండ్ కాన్ఫిడెన్షియల్ ఎక్విప్మెంట్ ఉంటుంది. సో గూగుల్ మ్యాప్స్ నుండి ఈ ఇమేజెస్ బయటికి రాకూడదు కాబట్టి హార్ప్ సెంటర్కి సంబంధించినటువంటి ఇమేజెస్ బ్లర్ చేయబడుతూ ఉంటాయి. సో మీరు కనుక హార్ప్ సెంటర్ అని సెర్చ్ చేస్తే మ్యాప్స్లో ఓవర్ సాచురేట్ అయిపోయినటువంటి కొన్ని వైట్ బిల్డింగ్స్ కనిపిస్తాయి. వీటి మీద కూడా కొన్ని కాన్స్పిరసీ థియరీలు ప్రచారంలో ఉన్నాయి, కానీ ఏది కూడా సైంటిఫిక్గా ప్రూవ్ అవ్వలేదు. Next number 5, Fort Eben Emael. ఇది బెల్జియం అండ్ నెదర్లాండ్స్ బార్డర్లో ఉండే ఒక పురాతనమైన మిలిటరీ కోట. సెకండ్ వరల్డ్ వార్లో జర్మనీ అటాక్స్ నుండి కాపాడుకోవడానికి ఈ కోటను నిర్మించారు. అయితే 1940లో జర్మన్ సోల్జర్స్ చాలా తెలివిగా ఈ కోటని ఆక్రమించుకున్నారు. ఈ ఇన్సిడెంట్ వరల్డ్ వార్ హిస్టరీలోనే చాలా ముఖ్యమైంది. ఎందుకంటే జర్మనీ జస్ట్ 85 మంది సోల్జర్స్తో యుద్ధ విమానాల సాయంతో ఎవ్వరూ ఊహించని విధంగా సడన్గా కోటని ఆక్రమించుకుంది. కట్ చేస్తే ఇక ఇప్పుడైతే ఈ ప్లేస్ ఒక టూరిస్ట్ అట్రాక్షన్ లాగా మారిపోయింది. కానీ ట్విస్ట్ ఏంటంటే ఇప్పటికి కూడా ఈ కోట లేఅవుట్ కానీ ఆర్కిటెక్చరల్ డిజైన్ కానీ గూగుల్ మ్యాప్స్లో అందుబాటులో లేదు. Next number 6, Israel region. Already మనందరికీ తెలుసు, present Israel and Palestine Hamas గ్రూపుల మధ్య యుద్ధం జరుగుతోంది. ముఖ్యంగా గాజా అనే ప్లేస్లో చాలామంది ప్రజలు ప్రాణాలని కోల్పోతున్నారు. అయితే ఈ గాజా ప్లేస్ని కనుక గూగుల్ మ్యాప్స్లో జూమ్ చేసి చూస్తే చాలా వరకు బ్లర్ చేసినటువంటి పాత ఇమేజెస్ కనిపిస్తాయి. దీనికి మెయిన్ రీజన్ అమెరికా. ఏమైందంటే బేసిక్గా 1997లో అమెరికా వాళ్ళు ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. దీని ప్రకారం సెన్సిటివ్ ఏరియాస్లో శాటిలైట్ నుండి తీసుకున్నటువంటి ఇమేజ్ రిజల్యూషన్ తక్కువ ఉండాలి. ఈ రూల్నే కైల్ బింగమెన్ అమెండ్మెంట్ అని పిలుస్తారు. అయితే ఈ అమెరికన్ లా ఆల్రెడీ ఎక్స్పైర్ అయిపోయింది. ఇజ్రాయెల్ గవర్నమెంట్ కూడా వాళ్ళ సొంత మ్యాప్ సర్వీసెస్ని స్టార్ట్ చేసింది. కానీ స్టిల్ గూగుల్ మ్యాప్స్ మాత్రం ఇంకా ఆ పాత లో రిజల్యూషన్ పిక్చర్స్ని చూపిస్తోంది. ముఖ్యంగా ప్రజెంట్ ఉన్న వార్ సిచ్యువేషన్ వల్ల కావచ్చు, లేదా గూగుల్ అనేది అమెరికన్ ఆరిజిన్ కంపెనీ వల్ల కావచ్చు, కొన్ని ఏరియాల్లో ముఖ్యంగా గాజా స్ట్రిప్ ఏరియా వరకు ఇజ్రాయిల్ శాటిలైట్ ఇమేజెస్ ఇప్పటికీ బ్లర్ అయ్యే కనిపిస్తున్నాయి. Next number 7, Babylon, Iraq. ఇది ప్రపంచంలోని అతి పురాతనమైన నగరాల్లో ఒకటే. ఇరాక్లోని బాగ్దాద్కి 85 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ ancient city UNESCO world heritage సైట్గా గుర్తింపును పొందింది. అయితే గూగుల్ మ్యాప్స్లో మాత్రం ఈ ప్లేస్ని ఇప్పటికీ సరిగ్గా చూపించట్లేదు. చాలా ఇమేజెస్లో జస్ట్ ఎడారి ప్రాంతాలని మాత్రమే ఇందులో చూపిస్తున్నారు. దీనికి ఎగ్జాక్ట్ రీజన్ ఏంటో తెలియదు, కానీ చాలామంది చెప్పేది ఏంటంటే ఈ బాబిలోన్ అనే ప్లేస్లో ఇరాక్ గవర్నమెంట్ రాడార్ లేదా మిసైల్ ఇంటర్సెప్షన్ సిస్టమ్ని డెవలప్ చేసిందని, సో సెక్యూరిటీ కన్సర్న్స్ కోసం ఆ ఏరియా శాటిలైట్ ఇమేజ్ల మీద రిస్ట్రిక్షన్స్ పెట్టారని చెప్తారు. ఏదేమైనా సరే ప్రపంచంలోని ఒక పురాతన నగరం ఉన్నటువంటి ప్లేస్ని పైనుండి ఎగ్జాక్ట్గా చూసే అవకాశం మాత్రం కుదరట్లేదు. సో ఫ్రెండ్స్ చూసారు కదా గూగుల్ మ్యాప్స్లో బయటి ప్రపంచానికి తెలియకుండా దాచినటువంటి ప్రదేశాలని. ఇవే కాకుండా ఇలాంటి సీక్రెట్ గూగుల్ మ్యాప్ ప్లేసెస్ ఇంకా చాలా ఉన్నాయి. సపోజ్ నార్త్ కొరియా లాంటి దేశాలని కనుక మీరు మ్యాప్స్లో జూమ్ చేసి చూస్తే అక్కడక్కడ వైట్ కలర్ తప్ప ఏమీ కనిపించదు. ఒకవేళ మీరు కూడా గూగుల్ మ్యాప్స్ని రెగ్యులర్గా వాడుంటే ఏ ప్రదేశాన్ని మీరు చూడాలనుకుంటున్నారో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే Info Geeks ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.